ఆదురుపల్లి బీటా ఆఫీసర్గా పనిచేస్తున్నాను ఆదుర్పల్లి పోస్ట్ కూడా ఇన్ఛార్జిగా ఉన్నాను రాత్రి పన్నెండు గంటల సమయంలో కావేటి హరికృష్ణ ప్రొటెక్షన్ వాచరు ఆదురుపల్లి ఫారె సిహెచ్ శ్రీనివాసులు ఫారెస్ట్ ఆఫీసర్ అమ్మవారి పాలెం వాళ్ళు నైట్ విధులు నిర్వహిస్తుండగా వేలూరు తిరు తిరుపతి నాయుడు పులికల్ పులివర్తి వెంకటేశ్వర్లు ఉల్లిపాయల మురళీకృష్ణ వచ్చి మీ మేడం ఏది అని ప్రొటెక్షన్ వాచ్ అనగా మేడం నైట్ వే మగవాళ్ళు ఉంటారు మేడం మార్నింగ్ వస్తుంది అని చెప్పి మేడంని పిలవండి అంటే మేడం లోపల ఉంది మీరు లోపలికి వెళ్ళకూడదని చెప్పి కావేటి హరికృష్ణ అడ్డుకున్న కావేటి హరికృష్ణని కొట్టారంట ఈ లోపల మా ఫారెస్ట్ డ్యూటీ ఆఫీసర్ నైట్ డ్యూటీలో ఉన్న అతను వచ్చి అడ్డుకొని వాళ్ళని సరివేయడం జరిగింది తర్వాత మళ్ళీ ఆ విషయాన్ని హరికృష్ణ నాకు ఫోన్ ద్వారా తెలిపాడు వెంటనే నేను ఆరు గంటల సమయంలో నేను విజులు నీరుస్తూ ఉండగా మళ్ళీ అదే వ్యక్తులు ముగ్గురు ఏలూరు పులివర్తి వెంకటేశ్వర నాయుడు ఏలూరు తిరు తిరుపతి నాయుడు మా ఉల్లిపాయల మురళీకృష్ణ మళ్ళీ కారులో పోస్ట్ దగ్గరికి వచ్చి నన్ను కొట్టడం జరిగింది ఈ లోపల నా మా బాబు మా కొడుకు వచ్చి అంటుకుండగా బాబుని కూడా కొట్టి కారులో వెళ్ళిపోయారు ఈ విషయాన్ని నేను నన్ను ఇట్లాగే ఒకటిన్నర సంవత్సరం నుంచి వీళ్ళు వేధింపులు గురి చేస్తున్నారు నేను వాళ్ళు చెప్పిన మాట లేదని చెప్పేసి నా పై అధికారులకి నా మీద భయం ఘోరంగా అంటే చాలా అవమానకరమైనటువంటి నా మీద కంప్లైంట్ ఇస్తూ ఉంటాడు ఎప్పుడు ఎప్పుడు బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు అధికారుల ఫోన్లు చూసి మీ స్టాఫ్ మీ అమ్మాయి ఆ స్టాఫ్ ఇలా ఉంది ఆ అమ్మాయి మీరు మీరు ఏం చర్య తీసుకుంటారు ఏంది అమ్మాయి ఏం చేస్తే మేము చర్య తీసుకోవాలని మా పై అధికారులు చాలాసార్లు అతనికి చెప్పడం జరిగింది అలాగే కాకుండా నేను నన్ను కాకుండా నా చుట్టూ ఉండే స్టాఫ్ని నా కింద పనిచేసే వాళ్ళని నా పై అధికారుల్ని నా ఇళ్ళ దగ్గర వాళ్ళని ఎవరిని రాత్రి మొదలు ఫోన్లు చేసి అందరి నెంబర్లు తీసుకొని చిత్రహింసలు చేస్తూ ఉంటాడు ఆ నెంబర్లు కానీ బ్లాక్ పడితే కొత్త కొత్త నెంబర్ల నుంచి తీసుకునేది చిత్ర హింసలు అదేమంటే నువ్వు నాకు బాకీ ఉన్నావని చెప్పి అందరికీ ప్రచారం చేస్తాడు మేము అతను చెప్పినట్టుగా నేనకపోతే నీ పరువు తీస్తాను నేను చెప్పింది నువ్వు వినాలి అని చెప్పేసి పులివత్తి వెంకటేశ్వరం నన్ను మానసికంగా చిత్రహింసలకు గురి చేస్తున్నాడు మొదటి సంవత్సరం నుంచి ఈ విషయాన్ని నేను పై అధికారులు కూడా చెప్పుకోనున్నాను ఈ బాసులు వేరే ఆడుపంచుకు దేవుడు ఇవ్వుడు చెప్పు చెప్పు అయిపోయింది చెప్పు ఇంకా రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఇంకా అయిపోయిందే దానికి దేనికి ఊరికే నన్ను నా బిడ్డల్ని మానసికమైన వేదులకు గురి చేస్తున్నాడు లాస్ట్కి మేము ఆత్మహత్య చేసుకోవాలని నేను నా బిడ్డలు డిసైడ్ అయిపోయావు మమ్మల్ని ఎన్ని రకాలుగా అందరూ మమ్మల్ని అవి పాలు పాలు చేసేసాడు నేను ఈ విషయాన్ని నేను డిపార్ట్మెంట్కి కూడా చాలా సార్లు తెలియజేస్తున్నాను నా అధికారులు కూడా నాకు చాలా వరకు తోడుండి నాకు ఓదార్పునిచ్చారు బాధితే ఉన్నావు నువ్వు బాధపడిపోయారు నా పై అధికారులు నాకు చాలా సహాయం చేశారు లాస్ట్ గా అతను రాజకీయం ఒత్తిడితోందన్న చిత్ర నాకు రాజకీయ బలం ఉంది నీ ఉద్యోగం ఇట్లా చేస్తా నేను ఇక్కడి నుంచి లేపేస్తా వేరే దగ్గరికి వెళ్ళిపో అప్పుడు పై అధికారులు చెప్పారు ఆ అమ్మాయి ఉద్యోగ చాలా కచ్చితంగా పని చేస్తుంది అయ్యా వెంకటేశ్వర్లు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని చాలా సార్లు అధికారులు చెప్పారు కానీ నా శృతి మించి పోయింది మా శక్తి చాలూ లేదు అతను బారి నుంచి మామూలు కాపాడుతాను అతనికి సపోర్ట్ తిరుపతి నాయుడు ఈ మురళి ఇద్దరు అండ చేసుకో అతను ఏ విధంగా మామూలు కంప్లైంట్ ఇచ్చాను నేను ఈ విషయాల్ని పది ఈ రోజు ఉదయం వెళ్లి నేను పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి అత్తయ్య గారిని కలిసి మాట్లాడి రావడం జరిగింది కాపాడుకున్న పర్వత తీసేసాడు రాదే தேவிக்கு <laughs> பதங்கடாம <laughs> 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 <laughs>